రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పెద్ద చెరువు కట్ట కింద ఉన్న చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని, చేపల పిల్లల ట్యాంకులను, చెట్లను మొత్తం కూల్చివేయడం జరిగింది. చేపల మార్కెట్ నిర్మాణ పేరుతో మత్స్యశాఖ అధికారులు తమ కమిషన్లకు ఆశపడి ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని కూల్చివేశారు. గతంలోనే మా సంఘం టీఎంకే ఎంకేఎస్ ఆధ్వర్యంలో ఉత్పత్తి కేంద్రాన్ని పరిశీలన చేసింది. ఇక్కడ చేపల మార్కెట్ నిర్మాణం అవసరం లేదని, చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం ఇక్కడే ఉండాలని డిమాండ్ చేసి మత్స్య కార్మిక సంఘాలు ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిపిఎం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ, రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి పగడాల యాదయ్య, తెలంగాణ మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెల్లెల బాలకృష్ణ, మత్స్య కార్మిక సంఘం అధ్యక్షులు గోరింకల నరసింహ, ఉపాధ్యక్షులు ఇస్తారి జగన్, కార్యవర్గ సభ్యులు మత్స్య కార్మిక రంగారెడ్డి జిల్లా మత్స్య కార్మిక అధ్యక్షులు Chanamoni Shankar, CPM party Samel Jangaiah, Purushottam, CPM party మత్స్య కార్మిక సంఘం ఉపాధ్యక్షులు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా సంఘం రాష్ట్ర కమిటీ ఆహ్వానించిన వెంటనే సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ గారు, జిల్లా కార్యదర్శి పగడాల యాదన్న గారు ఇక్కడ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం, ఈ జిల్లాలోనే పెద్ద సామాజిక వర్గం ముదిరాజ్ సామాజిక వర్గం, గంగపుత్ర సామాజిక వర్గం, మరి వాళ్ళకు చాలా అన్యాయం చేసే విధంగా 60 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి ఈ షేరిగూడ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని దుర్మార్గంగా ఎవరు చూడకుండా, ఎవరితో చర్చించకుండా ఇది కూలగొట్టడం, నేలమట్టం చేయడం అనేది చాలా అన్యాయం. దీన్ని మేము మత్స్యకారుల సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అఖిలపక్ష రాజకీయ పార్టీలతోటి, మత్స్యకారుల సంఘాలతోటి మేము దీన్ని ఒక ఐక్య కార్యాచరణగా ఏర్పడి తప్పనిసరిగా ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రానికి మళ్ళీ 10 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి ఇక్కడ ఇబ్రాహీంపట్నం చెరువు చాలా పెద్ద చెరువు, రంగారెడ్డి జిల్లాలోనే పెద్ద చెరువు, మరి ఈ పక్కనే ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం చెరువు కిందనే ఉన్నటువంటి ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని మాయం చేయడం కోసం, ఈ భూమి విలువైన భూమి, కోట్ల రూపాయల భూమిని కబ్జా చేయడం కోసం కుట్రతోటి ఇక్కడ ఈ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని కూల్చడానికి ప్రయత్నం జరుగుతున్నది. మేము ఖచ్చితంగా ఇక్కడ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడ నిర్మించాలని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని, ఇక్కడ ఉన్న పాలక పార్టీలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒకటే కాదు, రేపు 15వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా 32 చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 32 చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను కూడా ఇదే విధంగా ఈ మేడ్చల్లో ఉన్నటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అయిపోయింది, అదేవిధంగా రాజేంద్ర నగర్లో ఉన్న చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అయిపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి 32 చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలకు అధికారులు లేరు, విధులు లేరు, నిధులు లేరు, అన్ని కబ్జాలకు గురవుతున్నాయి, శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. ఒకవైపు మళ్ళీ వీళ్ళు మొసలి కన్నీరు గారుస్తూ మత్స్యకారులకు చేప పిల్లలు సప్లై చేస్తున్నాం అంటున్నారు. నిజంగా ఈ 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ 2 ఏళ్ల కాలంలో కానీ ఇప్పటికీ 500-600 కోట్ల రూపాయలు చేప పిల్లలకు నిధులు కేటాయించారు. నిజంగా ఈ 500-600 కోట్ల రూపాయలు పెడితే ఈ 32 చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలకు బ్రహ్మాండంగా మన రాష్ట్రానికి సరిపడా, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని 6000 సొసైటీలకు సరిపడా చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు సప్లై చేయడంతో పాటు ఇంకా ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసేంత సామర్థ్యం మన రాష్ట్రంలో ఉన్నది. కానీ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ రాజకీయ నిరుద్యోగులు, వాళ్ళ రాజకీయ తాబేదారులు, వాళ్ళ బంధువులు, రాబంధువులు, వాళ్లకు డబ్బులు పోవడం కోసం, వాళ్లకు డబ్బులు మేపడం కోసం ఈ నాటకాలు చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం అని మేము మత్స్య కార్మిక సంఘంగా అంటున్నాం. ఖచ్చితంగా మా సొసైటీలకు ఎన్ని చేప పిల్లలు అవసరమో సరిపడేంత చేప పిల్లలకు మా సొసైటీలకు నగదు బదిలీ చేయండి. 100 కోట్ల చేప పిల్లలు సప్లై చేస్తే అందులో 20 కోట్లు కూడా మా వాళ్ళు తినట్లేరు. 80 కోట్లు ఈ దొంగలు, రాబందులు, ఈ కాంట్రాక్టర్లు, దళారులే తింటున్నారు. కాబట్టి నిజంగా 100కు 100% మత్స్యకారులకు న్యాయం జరగాలంటే సొసైటీ ఖాతాల్లో నగదు జమ చేయాలి, నేరుగా మా వాళ్ళే తింటారు. కాబట్టి ఈ అసలు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు మన ప్రభుత్వం ఆధ్వర్యంలో 32 ఉన్నాయి తెలంగాణలో. ఆ 32 చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను ప్రభుత్వమే నిధులు కేటాయించి, అధికారులను కేటాయించి ఉత్పత్తి చేస్తే మన రాష్ట్రానికి సరిపడా చేప పిల్లలు ఉత్పత్తి చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు చేసేంత సామర్థ్యం మన దగ్గర ఉన్నది. వాటిని పక్కన పెట్టి చేప పిల్లలు సప్లై చేస్తున్నాం అనే పేరుతోటి మళ్ళా వాళ్ళ కింద ఉన్నటువంటి రాజకీయ నిరుద్యోగులకు, వాళ్ళ కార్యకర్త, వాళ్ళ దొంగలకు వారి డబ్బులు ఇవ్వడం కోసం ఈ కమిషన్ల పేరుతోటి, లంచాల పేరుతోటి అవినీతి అధికారులు, అదేవిధంగా రాజకీయ బ్రోకర్లు ఈ చేప పిల్లల ఉత్పత్తిలో మేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు 15వ తారీఖు నాడు పెద్ద ఎత్తున మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికి 2 ఏళ్ళు అవుతుంది రేవంత్ రెడ్డి మత్స్యశాఖ మంత్రినే కేటాయించలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా చేపల ఉత్పత్తి కేంద్రాలని అభివృద్ధి చేయాలనేటువంటి ప్రధాన డిమాండు మా సంఘం చేస్తూ ఉంది. అదేవిధంగా ఉచిత చేపలు ప్రభుత్వం ఇస్తూ ఉంది, అవి నాణ్యమైనటువంటి ఇవ్వట్లేదు కాబట్టి నగదు జమ తమ సొసైటీలలో ఇవ్వాలని చెప్పేసి మా సంఘం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మే 15 తారీఖు నాడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా ఇందిరాపార్క్ దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మా ధర్నాకు మద్దతుగా అదేవిధంగా చేపల ఉత్పత్తి కేంద్రాలను పరిశీలించడం కోసం ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లన్న గారు మా ఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ దీన్ని పరిశీలించడం కోసం వచ్చారు. వారు అదేవిధంగా సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి పౌడాల యాదన్న గారు, అదేవిధంగా మా సంఘం తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెల్లేల బాలకృష్ణ గారు, మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సామెల్ గారు, అదేవిధంగా జగన్ గారు, మిగతా పార్టీ నాయకులు, అదేవిధంగా మా సంఘం జిల్లా అధ్యక్షులు చిన్నమోహన్ శంకర్ గారు, అదేవిధంగా మిగతా నాయకులందరూ మత్స్యకారుల సొసైటీ అధ్యక్షులు కూడా ఇక్కడ పాల్గొన్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ ఇబ్రాహీంపట్నం సంబంధించినటువంటిది ఈ పెద్ద చెరువు రాష్ట్రంలో రంగారెడ్డి
ఇబ్రాహీంపట్నం పెద్ద చెరువు కింద ఉన్నది 5 ఎకరాల స్థలంలో నిర్మించబడి ఉంది. ఈ షేరు కూడా చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం 5 ఎకరాలు.
ఇప్పుడు ఈ క్షేత్రం ఇప్పటికే ఒకటిన్నర కబ్జా అయిపోయింది. ఇంకా దీన్ని మొత్తం కబ్జా చేయడం కోసం, దీన్ని కోట్ల రూపాయల భూమి ఇది, ఈ భూమిని కబ్జా చేయడం కోసమే చేపల మార్కెట్ కడుతుంది.
అంతే అంతే.
ఈ భూమిని కబ్జా చేయడం కోసమే చేపల మార్కెట్ కడుతుంది. ఇది
కోట్ల రూపాయల వాల్యూ.
అన్న బాలకృష్ణ అన్న, మీరు చేపల మార్కెట్ కట్టొద్దనడానికి వ్యతిరేకమే.
కోట్ల రూపాయల వాల్యూ భూమి ఇది.
మేము నేను 5 ఏళ్ళు తిప్పలవాడి మార్కెట్ కావాలని నేను తెచ్చుకున్నా.
అదే
100 మందికి జీవనోపాధి దొరుకుతుందని. మీ నరసింహ గారు ఇక్కడ చేపల మార్కెట్ వద్దంటానికి ఎట్లా కరెక్టేనా? చేపల ఉత్పత్తి కేంద్రం ఉండాలి, 100% ఉండాలి.
మేము కూడా అదే చెప్తున్నాం, చేపల ఉత్పత్తి కేంద్రం ఉండద్దంటలే, ఉండాలంటున్నాం.
లేదు లేదు, ఆయన వద్దంటాడు. ఇక్కడ చేపల మార్కెట్ వద్దు, ఇక్కడ పట్టణంలో టౌన్లో కట్టాలంటాడు. టౌన్లో ఎట్లా కడతారు అన్న? ఏడో జాగా చూపి మరి కట్టిపిద్దాం, కేటాయించు, మీరే కేటాయించు.
ఇక్కడ ఉన్న ప్లేసే తక్కువ, ఇక్కడ సామర్థ్యం సరిపోదు.
ఈడ నేను ఒకటి అన్న, మనం మాట్లాడుకుందాము, మన ఈడ కొట్లాట కాదు, మనకు మన
తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు చేప పిల్లల ఉత్పత్తికి
కొట్లాట కాదు. ఈడ మాకు మార్కెట్ అయితే అన్న రోడ్ కనెక్టివిటీ ఉంది, సాగర్ హైవే ఇక్కడ విజయవాడ దగ్గర ఉంటుంది.
అవునే
అప్పుడు ఆ మార్కెట్ లేదు. మేము పోయిన గవర్నమెంట్లో తిప్పలవాడి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇప్పించుకున్నాము. మార్కెట్ కలిసి ఒక 100 మందికి ఉపయోగం జరుగుతుందని మా ఆలోచనతోటి కట్టిపించుకుంటే వీళ్ళు పెద్ద మనుషులు వద్దంటారు.
ఎవరు వద్దని లేదు,
మార్కెట్ వద్దాంలే, మేము మార్కెట్ వద్దని
నరసింహనారాయణ ఇవాళ మార్కెట్ ఏం పెట్టింది చూడు.
కోహెడలో 40 కోట్ల రూపాయల చేపల మార్కెట్ కడుతున్నారు, 10 ఎకరాల స్థలంలో.
మార్కెట్ వద్దని చెప్పట్లే.
అవును, అది కట్టుకొని మాకు సంబంధం లేదు కదా. మేము ఇక్కడ ఒక 100 మంది బతుకుతాం కదా, వద్దంటారు అది.
కోహెడలో
నేను ఇది కావాలన్నా చేపల ఉత్పత్తి కేంద్రం 100% అవసరం మనకు.
చేపల మార్కెట్ ఇప్పుడు
మేము చెప్పేది చేపల ఉత్పత్తి కేంద్రం అభివృద్ధి చేయాలని చెప్పేసి, మేము చేపల మార్కెట్ కట్టదని మేము అంటలేము.
దీంతో పాటు అన్న బాలకృష్ణ అన్న జర చెప్పేది నేను చెప్పేది వినండి అన్న, నేను చెప్పేది వినండి.
ఇక్కడ ఉండే వాళ్ళంతా ఐక్యంగా ఉంటే అంతే.
చేపల ఉత్పత్తి
అదే అయినా కూడా అందరు కలిసి
అన్న, చేపల ఉత్పత్తి కేంద్రం ఉండాలి, మాకు మార్కెట్ ఉండాలి.
ఓకే ఓకే.
మార్కెట్తో పాటు ఇంకొకటి అడిగినా నేను, రంగారెడ్డి జిల్లాకు మాకు ఏడన్నా
ఐటమ్ రక్షించేటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా పట్టణీకరణ పేరుతోటి వాటర్ అంతా కూడా పొల్యూట్ చేసేసి చెరువుల పెంపకానికి ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ మధ్యన కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏమంటే పట్టణీకరణ పేరుతోటి ఆ చెరువులు కుంటలను ఏదైతే మాయం చేస్తూ ఉన్నారో అవన్నిటిని కూడా రక్షించవలసినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదే కాకుండా ఈరోజు ఇబ్రహీంపట్నం చెరువు అంటే చాలా పెద్ద చెరువు, ఇప్పటికీ అసలు పుష్కలంగా ఉన్నటువంటి వాటర్. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మాత్రం అసలు ఎవరు ఇది చేపల ఉత్పత్తి కేంద్రం అని అనబడేటువంటి పరిస్థితి ఉందా? అసలు లేనే లేదు. కాబట్టి ఏం చెప్పనంటే మాట్లాడితే మేము మత్స్య కార్మికులకు ఏదో చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఎన్నికలు రాగానే ఎన్నికలకు సంబంధించినటువంటిది బడ్జెట్ కేటాయించడం, ఎన్నికలకు సంబంధించి ఓట్ల కోసమే తప్ప వృత్తిదారులందరినీ కూడా ఒక మాట చెప్పాలంటే అందరినీ కూడా వృత్తిదారులకు సంబంధించిన బడ్జెట్ అంతా కూడా ఎన్నికల బడ్జెట్గా పెట్టేటువంటి పరిస్థితి ఉంది తప్ప వాళ్లకు జీవనోపాధి కోసం వాళ్ళ బడ్జెట్ కేటాయింపులు అనేటువంటి జరిగేటువంటి పరిస్థితి మాత్రం లేదనేటువంటి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది. అందుకేనని చెప్పానంటే ఓన్లీ మత్స్య కార్మికులే కాదు, ఇవాళ రాష్ట్రంలో దాదాపు చాలా పెద్ద ఎత్తున వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళ అందరినీ కూడా ఎన్నికలకు సంబంధించినటువంటిది మాయ మాటలు ముంచడం కోసం తప్ప బడ్జెట్ వేరే లేదనేది ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకని ఏదేమైనా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి కానీ, ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కానీ, అదే రకంగా ఫిషరీస్ సంబంధించినటువంటి స్టేట్ ఫెడరేషన్లు, దాదాపు ఫెడరేషన్లు కానీ సొసైటీలు కానీ దాదాపు 14 ఉన్నాయి. దానికి బడ్జెట్ కేటాయించేటువంటి పరిస్థితి లేదు. బడ్జెట్ కేటాయించినటువంటి బడ్జెట్ని కూడా ఇక్కడ దాదాపు అక్కడ శిలాఫలకం వేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో శిలాఫలకం వేస్తే ఆ బడ్జెట్ ఎక్కడ పోయింది, ఎక్కడున్నది? ఇప్పటికీ దానికి సంబంధించినటువంటిది పలకరించేటువంటి పరిస్థితి లేదు. ఖమ్మం మల్లేశ పరిస్థితి కూడా ఈ లేదు అనేటువంటి మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ని ఇప్పటికైనా మత్స్య కార్మికులకు సంబంధించి కేటాయించవలసినటువంటి బడ్జెట్ ఖచ్చితంగా కేటాయించాలి. ఆ రకంగా ఏంటంటే ఇలాంటి ఉత్పత్తి కేంద్రాలని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా వృత్తికి కావాల్సినటువంటి టెక్నాలజీని ఇప్పుడు వస్తున్నటువంటి
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో దాదాపు 50-60 సంవత్సరాల క్రిందట నిర్మించినటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడ ఉండేటటువంటి మత్స్య కార్మికులతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండానే దాన్ని కూల్చివేయడం అనేటటువంటిది జరిగింది ప్రభుత్వ అధికారులు. దీనివల్ల ఇక్కడ చేపల ఉత్పత్తి చేసుకునేటటువంటి అవకాశం లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే చేపల ఉత్పత్తి కేంద్రాలన్నీ తెలంగాణలో దాదాపు 32 ఉంటే అవన్నీ కూడా మూతపడ్డాయి. చేపల ఉత్పత్తి జరగకపోవడం వల్ల ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళి చేప పిల్లలు తీసుకొస్తున్నటువంటి దుస్థితి ఏర్పడింది. దాదాపు 400-500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లావాదేవీలు తెలంగాణ నుంచి ఆంధ్రలో చేప పిల్లలు తీసుకొస్తున్నారు. ఈ 32 కేంద్రాల్లో చేప పిల్లల ఉత్పత్తిని నిర్వహిస్తే తెలంగాణలో ఉండేటటువంటి మత్స్య కార్మికులకు, సొసైటీలకంతా కూడా చేపల్ని పిల్లల్ని ఉచితంగా సరఫరా చేయడానికి అవకాశం ఉండేటటువంటి స్థితిలో అవన్నీ ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆ రకంగా కాకుండా చేప పిల్లలని అన్నింటిని కూడా ఇక్కడ ఉత్పత్తి చేయకపోవడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి మత్స్య కార్మికులు అధిక ధరకు ఆంధ్రకు పోయి తీసుకొస్తూ నష్టపోతున్నటువంటి స్థితి ఉంది. అట్లాగే చేప పిల్లకు రూపాయి చొప్పున ప్రభుత్వం ఇస్తుంది. కానీ మార్కెట్లో మంచి చేప పిల్ల తీసుకోవాలంటే 2 నుంచి 3 రూపాయలు ఉంటున్నాయి. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 30,000 కోట్ల రూపాయల లావాదేవీలు వ్యాపారం జరుగుతుంది చేపలకు సంబంధించిన దాంట్లో. మరి అలాంటి ముఖ్యమైనటువంటిది వేల మంది కార్మికులు, మత్స్య కార్మికులు దీని మీద జీవనోపాధి కలిగి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి వాళ్లకు ఉపాధి కల్పించడానికి ఉత్పత్తి కేంద్రాలను నిర్వహించాల్సింది పోయి వాటినన్నింటిని మూతవేసి ఆ భూములనంతా కూడా ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం పూనుకుంటుంది. సిపిఎం పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకొని ఇక్కడ ఇబ్రహీంపట్నంలో కూల్చేసినటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని పునర్నిర్మించాలా, అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి 32 కేంద్రాలను ప్రారంభించాలా, అట్లాగే సొసైటీల ద్వారా సొసైటీలకే డైరెక్ట్గా డబ్బులు ఇచ్చి మధ్యలో ఉండేటటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చేటటువంటి వైఖరిని ప్రభుత్వం తీసుకుంటుంది. అట్లా కాకుండా సొసైటీలకే చేప పిల్లల కోసం సహాయపడేటట్టుగా డబ్బులు ఇవ్వాలా, ఆ రకంగా ఉత్పత్తి కేంద్రాలు నిర్వహించాలా, వీటన్నిటిని మార్కెట్ అంతా కూడా కల్పిస్తూ వాళ్ళకు పని కల్పించేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో.